మారు మనస్సు పొందండి, సమయం ఎక్కువగా లేదు. ఈరోజే మీ మనస్సు మార్చుకొని నిజదేవుని వైపుకు తిరగండి. ఆయనే భూమి ఆకాశములను కలుగజేసినవాడు. ఆయనే సృష్టిని, నిన్ను నన్ను, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కలుగజేసినవాడు. ఆయనే స్వయంగా మన కోసం, మన పాపాల కోసం మరణించి నిత్య రాజ్యానికి వారసులను చేశాడు. ఈ లోకంలో ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. సమయం ఆసన్నమైనది. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఇప్పుడు మారుమనస్సు పొందకపోతే ఇదిగో నశించు ఆత్మల కోసం నిత్య నరకం ఎంతో ఆశతో ఎదురుచూస్తుంది. అది ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, యుగ యుగాలు అక్కడే ఉండాలి. నిజదేవుణ్ణి తెలుసుకుంటే ఆ నరకం నుంచి రక్షించబడతావు. ఇది అబద్ధం కాదు, బూటకం కాదు, బెదిరింపు అంతకన్నా కాదు, నిత్య సత్యం. నువ్వు బాధలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, పాపంలో పడి కొట్టుమిట్టాడుతున్నావా, ఏ పరిస్థితుల్లో అయినా ఉండు, ఒక్కసారి ఏసయ్యా నీవే నా నిజరక్షకుడివి, నీవే నా నిజదేవుడవని ఒక్కసారి నీ నోటితో ఒప్పుకొని మీ మనస్సు మార్చుకున్నట్లయితే దేవుడు మీ జీవితాన్ని మార్చి వెలుగుమయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కృప నిత్యముంటుంది. ఆయన ప్రేమ శాశ్వత ప్రేమ. మనం చేసిన పాపాలకు మనకు నరకమే ప్రాప్తిస్తుంది. కానీ ఆయన అమూల్యమైన ప్రేమతో మన కోసం శిక్ష అనుభవించి మన పాపపు స్థితిని ఆయన తీసుకుని సిలువ మరణపు శిక్ష అనుభవించి ఆయన మహిమ కలిగిన స్థానాన్ని మనకిచ్చాడు. ఇంత గొప్ప ప్రేమ మనకెక్కడ దొరుకుతుంది? తల్లిదండ్రులు మరిచిన, బంధువులు విడిచిన, స్నేహితులు ద్రోహం చేసిన కంటి పాప వలె నిన్ను హక్కున చేర్చుకొని ప్రతి సమయమందు నీకు తోడుగా ఉండే దేవుడు. ఇదే సమయం నిజాన్ని తెలుసుకోండి. నిజదేవుడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ద్వారానే మనం నిత్య రాజ్యాన్ని చేరుకోగలం. నమ్మినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష. నిజంగా ఆయన నేను చేసిన ప్రతి పాపాన్ని క్షమిస్తాడా? నేనొక వేశ్యను, ఎన్నో ఘోరాలు చేశాను. నా పాపాలను కూడా ఆయన క్షమించగలడా? క్షమిస్తాడు. నువ్వెలాంటి దానివైనా సరే ఆయన బిడ్డవే. నీకోసం ఆయన తన ప్రాణం అర్పించాడు. ఆ పాపాల నిమిత్తమే ఆయన సిలువ మరణం పొందాడు. అయితే నేను ఆయన్నే నిజదేవుడని నమ్ముతున్నాను, నా రక్షకుడని ఒప్పుకుంటున్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. అయితే నాతో పాటు ఇలా చెప్పండి: యేసయ్యా, నీవే నిజమైన దేవుడవని, నా రక్షకుడవని నేను నమ్ముతున్నాను, నా నోటితో ఒప్పుకుంటున్నాను. యేసయ్యా, నీవే నిజమైన దేవుడవని, నా రక్షకుడవని నేను నమ్ముతున్నాను, నా నోటితో ఒప్పుకుంటున్నాను. నా పాపాలను క్షమించండి. మరి ఒకసారి నా పాత జీవితంలోకి వెళ్లకుండా నన్ను కాపాడండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
నా పాపాలను క్షమించండి. మరి ఒకసారి నా పాత జీవితంలోకి వెళ్లకుండా నన్ను కాపాడండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళండి, బాప్తీసం తీసుకోండి, ఇంకా ఆయన గురించి తెలుసుకోండి. దేవునికి ప్రార్థించడంలోనూ వాక్యం చదవడంలోనూ దేవుని సహవాసమందును నిత్యము ఉండండి.
ఆ! ఏంటిది? నాకు నచ్చని పని జరుగుతుంది. ఎందుకు వీళ్ళు మారుతున్నారు? అలా సువార్త చెప్తున్నందుకు వాళ్ళను తరిమి కొట్టకుండా ఎందుకు వాళ్ళ మాట వింటున్నారు? మీరందరూ నాతో పాటు రావాల్సిన వారు, తప్పించుకోవడానికి వీల్లేదు. మీరు ఎవరి మాట వినొద్దు. పాపాలు చేయండి, మీకు నచ్చినట్టు బతకండి. ఉన్నది ఒకటే జీవితం, సుఖించండి. ఒకరినొకరు చంపేసుకోండి. మీకు మీరే రాజు, మీకు మీరే గొప్పవారు. మీ కడ్డు చెప్పినా, మీకు నచ్చని మాట చెప్పినా గొడవపడండి, కొట్టండి, చంపేయండి. ఇదే కరెక్ట్.
ఛా, నేనేంటి రాత్రి మా ఆయన్ని డబ్బులు అడిగాను, లేవని చెప్పాడు. అయినా నేనేమనకుండా అలా వదిలేశాను. గొడవపడైనా నేను డబ్బులు తీసుకోవాల్సింది. సంపాదిస్తూ కూడా డబ్బులు లేవని ఎలా చెప్తున్నాడు? కొంపదీసి ఆయనకు బయట వేరే సంబంధముందా? ఈ మగ్గాలను అస్సలు నమ్మలేం. నాకు డబ్బులిచ్చేదాకా ఆయన్ని విసుగొచ్చేలా చేస్తాను. ఆయన నాకు ఖచ్చితంగా ఈరోజు డబ్బులు ఇవ్వాల్సిందే, లేదంటే రచ్చ రచ్చ చేస్తాను.
నేహా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
నేను అడిగిన డబ్బులు ఇవ్వకుండా ఎక్కడికి వెళ్తావు? నిన్నటి నుంచి అడుగుతున్నాను. నేను నీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? మర్యాదగా నేను అడిగిన డబ్బులు నాకివ్వు, నాకు చాలా అవసరం ఉంది.
నీకు ఆల్రెడీ చెప్పాను కదా నా దగ్గర లేవని. అంతేకాదు, నీకు రెండు రోజుల క్రితమే ఇచ్చాను. డబ్బును ఆదా చేసుకో. ఇలా ఎలా పడితే అలా ఖర్చు చేస్తే రేపటి రోజుకు చాలా కష్టమవుతుంది.
రెండు రోజుల క్రితం ఇచ్చావు. నేను అమ్మాయిని, నాకు అవసరాలుండవా?
అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, డబ్బును ఆదా చేసుకోవడం నేర్చుకోవాలి.
చూడు, నేను మాట్లాడుతూనే ఉన్నాను, వెళ్ళిపోయాడు. అది కూడా నేను డబ్బులు అడిగినా ఇవ్వకుండా. ఏం పర్లేదు, మళ్ళీ వస్తాడు కదా. ఇంకోసారి ఇల్లంటేనే భయపడేలా చేస్తాను. భార్య అడిగింది ఇవ్వలేనప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవడం? ఇప్పుడొస్తాడు కదా, నేనేంటో చూపిస్తాను.
మొత్తానికి నేను అనుకున్నది జరుగుతుంది. అతడింటికొచ్చాక గొడవ చెయ్యి. నువ్వు చనిపోయేంత వరకు తనకు నెమ్మది లేకుండా చెయ్యి.
నేనెంత గొడవ చేస్తానంటే చుట్టుపక్కనున్న వాళ్ళంతా మా ఇంటి దగ్గర గ్యాదర్ అవ్వాలి. నేను ఆయన కోసమే ఎదురుచూస్తున్నాను. రాని, ఈరోజు ఆయన చేతుల్లో నేనైనా చావాలి, నా చేతుల్లో ఆయన అయినా చావాలి. ఇంకా చాలు, ఈరోజుటితో తాడో పేడో తేల్చుకుంటాను.
అవును, అలాగే చెయ్యి. అంతగా అంటే చేతికి ఏది దొరికినా దానితో దాడి చెయ్యి. అది తనకు తగినదే. నువ్వే నా నిజమైన కూతురివి.
అమ్మా! ఏంటి? ఎవరు నువ్వు? మీకు తెలుసా, ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉన్నా ఏసయ్య మీ జీవితంలో లేకుంటే మీకున్నదంతా వృధానే అని. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నవేవి మిమ్మల్ని రక్షించలేవు, అవి శాశ్వతము కాదు. ఏసయ్యని తమ రక్షకునిగా అంగీకరించిన వారు మాత్రమే రక్షించబడతారు. మనము ఇక్కడి వారము కాదు. మనమిక్కడ కేవలం ప్రయాణికులం. ప్రయాణించేవారు చివరికి ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్లాల్సిందే కదా. మనకు రెండు గమ్యాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి పరలోకం, రెండు నరకం. చూడు, ఇలాంటివి వినడానికి నా మైండ్ అస్సలు బాలేదు. కానీ ఇది జీవితానికి సంబంధించింది, ఎంతో ముఖ్యమైనది. నీ ఆత్మను రక్షించుకోవడానికి ఇదే సమయం. నీ ఆత్మను కాపాడుకునే బాధ్యత నీదే. నీ నిర్ణయమే నువ్వెక్కడికి వెళ్ళాలనేది నిర్ణయిస్తుంది. నేను మళ్ళీ అడుగుతున్నాను, మీరు పరలోకానికి వెళ్ళాలని అనుకుంటున్నారా? నిత్య నరకానికి వెళ్ళాలని అనుకుంటున్నారా? మన జీవితంలో మనం ఎన్నో పాపాలు చేసి ఉంటాం. కానీ వాటన్నిటినీ క్షమించి నిన్ను పరలోకానికి తీసుకురావడానికి యేసయ్య తన ప్రాణాన్ని మూల్యంగా చెల్లించాడు. మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినవారై ఉండగా ఆయన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయనే మన నిజమైన రక్షకుడు అని నమ్మితే చాలు, రక్షించబడతావు. పరలోక రాజ్యానికి వారసురాలు అవుతావు. అక్కడ దుఃఖముండదు, బాధ ఉండదు, కష్టాలుండవు. కేవలం సంతోషం, సమాధానం ఉంటుంది. కాబట్టి యేసే నీ నిజరక్షకుడని ఒప్పుకొని నీ పాపాలు క్షమించమని ప్రార్థించు. ఇంకెప్పుడూ పాపంలోకి వెళ్ళకు. గొడవలు, అల్లర్లు, ఒకరిని అనవసరంగా అసహించుకోవడం, బాధించడం, దోచుకోవడం, చెడ్డ తలంపులు చేయడం, ఇవి మనం చేయకూడని పనులు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు కాబట్టి సమయం ఉన్నప్పుడే, ఈ క్షణమందే నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. నువ్వు చెప్పింది నిజమే. మనిషి ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. కానీ నువ్వు చెప్తుంది నిజమేనా? నిజంగా పరలోకం, నరకం ఉన్నాయా? అవును, బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది. కాబట్టే దేవుడే స్వయంగా మన కోసం వచ్చి మన స్థానాన్ని ఆయన తీసుకొని మనం అనుభవించాల్సిన శిక్షను ఆయన అనుభవించి మనకు పరలోకానికి వెళ్ళటానికి దారిని ఏర్పరిచాడు. ఆయనే ఆ మార్గం. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు ఆ దారిన వెళ్తారు. అయితే నేను నమ్ముతున్నాను. ఇప్పుడు నేనేం చేయాలి? నేను చెప్పినట్టు చెప్పండి. యేసయ్యా, నీవే నా రక్షకుడవని నేను నమ్ముతున్నాను. నా పాపాలను క్షమించండి. యేసయ్యా, నీవే నా రక్షకుడవని నేను నమ్ముతున్నాను. నా పాపాలను క్షమించండి.
ఏంటిది? ఇప్పటిదాకా తన ప్రవర్తనను బట్టి నేనెంతో ఆనందించాను. కానీ ఈ మొచ్చి నా సంతోషాన్నంతా ముక్కలు చేసింది. ఆమె ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీ పనేదో నువ్వు చూసుకోవచ్చు కదా. నరకానికి నేనొక్కడినే ఎలా వెళ్తాను? నాతో పాటు వీళ్ళందరూ రావాలి. నీ వల్ల నేను నా కంట్రోల్లోకి తెచ్చుకున్న వారంతా నాకు దూరమైపోతున్నారు. ఛా, నా నాలుక లాగేస్తుంది. కానీ నా దగ్గర సిగరెట్టే లేదు. నీ దగ్గర డబ్బులు కూడా లేవు. కాబట్టి వెళ్ళి దొంగతనం చెయ్యి. దాని ద్వారా నీ దగ్గర డబ్బులు ఉంటాయి, సిగరెట్స్ కొనుక్కోవచ్చు. కొనుక్కుందామంటే నా దగ్గర డబ్బులు కూడా లేవు. సరే, ఈ దారిన ఎవరైనా వస్తే వాళ్ళను కొట్టి డబ్బులు దొంగతనం చేస్తాను. అప్పుడు నేను సిగరెట్స్ కొనుక్కోవచ్చు. హా, అదే చేస్తాను. నాకు వేరే దారి లేదు. అవునవును, నీకు వేరే దారే లేదు.
ఎక్స్క్యూజ్ మీ బ్రదర్,
హా, చెప్పండి, ఏం కావాలి?
మిమ్మల్ని ఒకటి అడగాలని అనుకుంటున్నాను. మీ జీవితం సంతోషంగా లేదా?
అంటే మీరేం చెప్పాలని అనుకుంటున్నారు?
దేవుడు మీకు మంచి ఇల్లు ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్నిచ్చాడు, మంచి జీవితాన్నిచ్చారు. అయినా ఆ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకోవాలని అనుకుంటున్నారు? దేవుడు మీ జీవితంలో ఏం చెడు జరిగించాడని మీరిలా చెడ్డ పనులకు దాసులుగా మారుతున్నారు? ఒకవేళ మీ జీవితాన్ని మార్చుకోవాలని ఉంటే మాత్రం దేవుడు మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకన్నా గొప్ప ప్రేమ ఈ లోకంలో ఉందా? ఒక చిన్న సహాయం అడిగితేనే దూరంగా వెళ్ళిపోయే ఈ లోకం ప్రేమ ఎలాంటిది? మత్తు పదార్థాలు కేవలం మత్తు ఉన్నంతవరకే సంతోషాన్నిస్తాయి. డబ్బున్నంతవరకే స్నేహితులు, బంధువులు ఉంటారు. కానీ నీకు అన్ని వేళలా నిజమైన ప్రేమ కావాలంటే అది యేసయ్య దగ్గర మాత్రమే దొరుకుతుంది. నీ ప్రాణాన్ని రక్షించడానికి ఆయన తన ప్రాణాన్ని దారపోశాడు. అది ఆయన ప్రేమ. ఇంక నీవు తన వైపుకు తిరగాలని ఆశతో ఎదురుచూస్తున్నాడు. నిన్ను హక్కున చేర్చుకుని నిన్ను ఓదార్చటానికి, మత్తు బానిసత్వంలో నుంచి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు.
నన్ను క్షమించు, నేను ఘోర పాపాలు చేశాను. నా తప్పులు నాకు కనబడుతున్నాయి. నిజంగా యేసయ్య గొప్ప దేవుడు. ఆయన ప్రేమే నిజమైన ప్రేమ. ఎందుకీమె ప్రతిసారి నేను ఎన్నుకున్న వాళ్ళను నా వైపు నుంచి లాగేస్తుంది? నేను తనను నాశనం చేస్తాను. నా దారికి అడ్డుపడకుండా ఆగిపోయేంత వరకు నేను తనని హింసిస్తూనే ఉంటాను. చెప్పండి గురుదేవా, నేనేం చూస్తున్నానో నీకు కనిపించట్లేదా? నాకు అర్థం కాలేదు, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? అటు చూడు.
బ్రదర్, నేను మీకు ఒక మంచి బహుమతి ఇవ్వాలని అనుకుంటున్నాను. అది తీసుకున్న తర్వాత మీకు ఆకలి, దాహం అనేదే ఉండదు. అది ఎవరైతే ఆకలితో ఉన్నారో వారికి రొట్టె అయి ఉన్నది. ఎవరైతే దాహంతో ఉన్నారో వారికి జీవజలమై ఉన్నది. ఎవరైతే ఆ రొట్టెను తిని ఆ దానిని తాగుతారో వారు మరణం నుంచి జీవంతో లేస్తారు. వారికిక మరణమే ఉండదు. వారికిక ఆకలి, దాహం అనేదే ఉండదు.
అంటే గిఫ్ట్ బాగా శక్తివంతమైందనుకుంటా. అయినా నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఆయనే జీవం, ఆయనే మన భవిష్యత్తు. ఎవరైతే ఆయన్ని విసర్జిస్తారో వారికి జీవము ఉండదు, భవిష్యత్తు ఉండదు.
అవునా? దయచేసి నాకు ఇంకా చెప్పండి, నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నా జీవితం అంతమవ్వడం నాకు ఇష్టం లేదు. చూసావా వాళ్ళను తన దేవుడి వైపుకు ఎలా తిప్పుతుందో? నిజంగా తనని చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది. తనను ఆపాలి, తను నాశనం అవ్వాలి, తను కూడా మారిపోయేలా చేయాలి. ఇంకెప్పుడు నా కంట్రోల్లో ఉన్నవారిని తను మార్చడానికి వీల్లేదు. తన జీవితాన్ని కిందకు లాగు, పాపంలో పడే. కానీ తను పాపం నుంచి విడిపించబడింది కదా. నీకు అర్థం కావట్లేదా? తను ఒక మనిషే, తనకు ఏదో ఒక బలహీన పరిస్థితి ఉంటుంది. అది తెలుసుకొని దానిమీద మనం అజమాయిషీ చేయాలి, మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. కానీ తనకు ఏ బలహీనత ఉంది? ఆమె ఒంటరిగా ఉంది. ఇప్పుడు తనకేం కావాలి? హా, భర్త కావాలి. హా, ఇప్పుడు కరెక్ట్గా చెప్పావు. వెళ్ళు, వెళ్ళి నీ పని చూడు. సరే గురుదేవా.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చేస్తున్న ఈ చిన్న పరిచర్యలో దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. Thank you దేవా, thank you so much. దేవా, నా జీవితంలో నేను అడిగినవన్నీ చేస్తున్నావు. నా కోసం సిద్ధపరిచిన వ్యక్తిని కూడా నా జీవితంలోకి తీసుకురండి. దేవా, నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తిని నా జీవితంలోకి తీసుకురా. నాకు తెలుసు నువ్వు నాకు తగిన వాడిని నా జీవితంలోకి తీసుకొస్తావు. నాకేం తొందర లేదు, ఎందుకంటే నీవు నిర్ణయించిన సమయమే నాకు మంచిది.
హలో మిస్, మీతో కొంచెం మాట్లాడాలి.
హా, చెప్పండి.
నేను మిమ్మల్ని కొద్ది రోజులుగా గమనిస్తున్నాను. నిజంగా మీరు చాలా మంచివారు. నీలాంటి అమ్మాయి కోసమే నేను చూస్తున్నాను. నీలో నాకు ప్రతిదీ నచ్చింది. ముఖ్యంగా ఏ భయం బిడియం లేకుండా మీరు సువార్తను బోధించే విధానం నాకు బాగా నచ్చింది.
Thank you.
మీ గురించి నేను ఇంకా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. దయచేసి వద్దని చెప్పొద్దు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఒకవేళ నన్ను కొన్నాళ్ళు ఎదురు చూడమన్నా నేను మీకోసం ఎదురు చూస్తాను.
అవును, నేను నా కాబోయే భర్త కోసం ప్రార్థిస్తున్నాను. కానీ ఇతనే ఆయన అని నాకు అనిపించడం లేదు. నేను దేవుని బిడ్డను. దేవుని ఎరుగని వారిని నేనెప్పటికీ పెళ్లి చేసుకోను. బైబిల్ కూడా చెప్తుంది లోకానికి దూరంగా ఉండమని. తనని చూస్తుంటే నన్ను దేవుని నుంచి దూరం చేసి మోసం చేసే వ్యక్తిలా కనిపిస్తున్నాడు. కనీసం ఇతనికి దేవుని గురించి కూడా తెలీదు.
హలో, ఏమంటారు?
నన్ను క్షమించండి, నాకు ఇలాంటివంటే ఇష్టం ఉండదు.
కానీ ఎందుకు? నాకు ఒక్క అవకాశం ఇవ్వచ్చు కదా. నేనే నీకు తగిన వాడినని నిరూపించుకుంటాను. నా గురించి తెలుసుకున్నాక నువ్వు అస్సలు బాధపడవు.
నా నిర్ణయం ఒకటే ఉంటుంది. కానీ ఒక మాట చెప్తాను వినండి. దేవుని గురించి ఇంకా తెలుసుకోండి. దేవునితో ఎక్కువ సహవాసం చేయండి. దానివల్ల నువ్వేం చేయాలన్నది దేవుడే చెప్తాడు.
నన్నే కాదంది అంటే దాని అర్థం తను పెళ్ళే చేసుకోదా? ఇప్పుడెలా తనని ఎలా ట్రాప్ చేయాలి? నేను వెంటనే గురుదేవాని కలిసొస్తాను. గురుదేవా, నన్ను తను వద్దనుకుంది. నేను చాలా అందంగా ధనవంతుడిలా తన దగ్గరికి వెళ్ళాను. అయినా నన్ను వద్దనుకుంది. తనని చూస్తే ఇప్పట్లో పెళ్లి చేసుకునేలా లేదు. ఇప్పుడెలా తన జీవితాన్ని ఎలా కిందకు లాగడం? తను నిన్ను రిజెక్ట్ చేసింది నీ వేషధారణ ఇంకా నీ తొందరపాటు తనం వల్ల. నువ్వెందుకు టైం తీసుకోలేదు? తనకు పరిచయం అయ్యి చిన్నగా తన జీవితంలోకి వెళ్లాల్సింది. మరి ఇప్పుడు నేనేం చేయాలి? తనకు దేవుని బిడ్డ భర్తగా కావాలనుకుంటుంది. కాబట్టి నువ్వు వారి వలె ఉండు. దేవుని అందు ఎంతో భయము భక్తి ఉన్నవాడిలా నటించు. ఇంకా చూడు, తనే నీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. నిజంగా నువ్వెంతో తెలివైన వాడివి. వెళ్ళు, ఇదిగో నువ్వు తనలోకి వెళ్ళి నీ పని జరిగించు. Praise the Lord. మీలో ఎవరైనా ఈరోజు కొత్తగా వచ్చినంటే దయచేసి చేతులెత్తండి. మేము మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తాం. Praise the Lord. Praise the Lord brother. మీరు మా మధ్య ఉన్నందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. Thank you pastor.
Praise Lord brother, welcome. Praise Lord brother, welcome.
Welcome brother. Thank you. మీలాంటి మంచి కుటుంబంలోకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓ బ్రదర్, మీరు అప్పుడే వచ్చారా?
అవును, నాకు దేవుని పని అంటే ఆలస్యం చేయడం అస్సలు ఇష్టముండదు.
ఇది చాలా మంచి విధానం, నాకు బాగా నచ్చింది.
దేవుడు త్వరగా రానై ఉన్నాడు కాబట్టి మనము చేయవలసింది తొందరగా చేయాలి.
అవును బ్రదర్, దేవుని రాకడకు కావలసిన ప్రతి సూచన జరుగుతుంది. మనమందరం ఆయన రాకడ కోసం ఎదురుచూసేవారిగా ఉండాలి.
అవును, అందుకే నేను దేవునికి సంబంధించిన ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండను.
ఇది చాలా మంచి విషయం.
అంతేకాదు, దేవుని మాటలు ఎవరో ఒకరికి చెప్పందే నా రోజు గడవదు. ఒకవేళ ఆ రోజు చెప్పలేననుకో, ఆ రోజంతా ఏదో కోల్పోయిన వాడిలా ఉంటాను. అసలు సంతోషమే ఉండదు.
ఇలాంటి వ్యక్తే నా జీవిత భాగస్వామిగా ఉండాలని నేను అనుకున్నాను. ఎవరైతే దేవుణ్ణి తన మొదటి స్థానంలో ఉంచిన వ్యక్తి. నిజంగా ఈయన నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగితే బాగుండు. Thank you దేవా, తనకింకా పెళ్లి కాకుండా ఉంచినందుకు. మా మధ్య బంధం ఏర్పడాలి.
అంతేకాదు, ఒకవేళ చర్చ్లో ఎలాంటి కార్యక్రమాలు లేకుంటే నేను టైం వేస్ట్ చేయకుండా వీధి సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోతాను. రోజులో ఒక్క ఆత్మనైనా రక్షించకపోతే నా మనస్సు అస్సలు ఊరుకోదు.
నిజంగానా?
ఖచ్చితంగా. దేవుడంటే నాకెంతో ప్రేమ. ఒకవేళ దేవుని కంటే ఎక్కువైంది నీ దగ్గరుందని నువ్విచ్చినా నేను దాన్ని వద్దనుకుంటాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో నాకు దేవుని కంటే ఏదీ ఎక్కువ కాదు.
నిజంగా ఇది చాలా చాలా మంచి విషయం. నాకు కూడా వీధి సువార్త అంటే చాలా ఇష్టం. మీరేమనుకోనంటే ఈసారి మీరు వెళ్ళేటప్పుడు నన్ను తీసుకెళ్ళండి, నేను వస్తాను.
తప్పకుండా తీసుకెళ్తాను. దేవుని సువార్త అంటే ఆసక్తి ఉన్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. మనం ఆలస్యం చేయకుండా తొందరలోనే స్టార్ట్ చేద్దాం.
తను చాలా అందంగా ఉన్నాడు, మంచివాడు, దేవుడంటే భయము భక్తి కలవాడు. కాబట్టి తను తప్పకుండా మంచి భర్త కూడా అవుతాడు. ఈయన నిజంగా నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగితే బాగుండు. ఇతనే దేవుడు నాకు సిద్ధపరిచిన వ్యక్తి. నా హృదయం కూడా ఇతన్నే కోరుకుంటుంది. దేవా, ఇతన్ని నా భర్తగా నేను అంగీకరిస్తున్నాను. నా జీవితంలోకి తనను తీసుకురండి.
మేరీ, నువ్వేం మాట్లాడట్లేదు?
హా, అవును, మీరు చెప్పింది నిజమే.
నేనంటుంది మనం ఎప్పటినుంచి వీధి సువార్త స్టార్ట్ చేద్దామని.
ఓ, మనం రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. రేపు మీరు బిజీగా లేకుంటే.
లేదు, దేవుని పని కంటే నాకేది ఇంపార్టెంట్ కాదు. నాకు చిన్న బిజినెస్ ఉంది, కానీ అది మా పని వాళ్ళు చూసుకుంటారు.
హా, అంటే ఇతను ధనవంతుడు అయినా దేవుని మీద ఎంత ప్రేమ, ప్యాషన్ ఉంది. ఇతనే దేవుడు నా కోసం సిద్ధపరిచిన వ్యక్తి. Thank you దేవా, ఎంత మంచి వ్యక్తిని నా కోసం సిద్ధపరిచినందుకు.
మేరీ గారు, దేవుడే మన మొదటి స్థానం, అంతేనా?
అవునవును, నిజంగా మీరింత జోక్స్ వేస్తారని నేను అస్సలు అనుకోలేదు. నేను నవ్వలేకపోతున్నాను.
నేను మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. మన చర్చిలో అందరికంటే మీరు నాకు చాలా స్పెషల్గా కనిపిస్తారు.
మీరు మళ్ళీ జోక్ చేస్తున్నారు.
లేదు, నేను నిజమే చెప్తున్నాను. అంతేకాదు, నేను మీలాంటి నిజమైన క్రైస్తవురాలినే వెతుకుతున్నాను. మొత్తానికి నువ్వు కనిపించావు. నీకు తెలీదు, దేవుని యందు ఇంత ఆసక్తి ఉన్న నిన్ను చూస్తున్నప్పుడు నేనెంతో సంతోషంగా ఉంటాను.
మీరు నన్ను చాలా పొగిడేస్తున్నారు.
ఆ అర్హత నీకుంది. ఇంకా లాస్ట్గా మిమ్మల్ని ఒక్కటి అడగాలని అనుకుంటున్నాను. నన్ను పెళ్లి చేసుకుంటారా?
నిజంగానా?
తొందరేం లేదు, ఆలోచించుకొని చెప్పు. నేను ఎదురు చూస్తాను.
మీరు చెప్పారు కదా, నేను ఆలోచిస్తాను.
ఎంత కాలమైనా సరే నేను ఎదురు చూస్తాను. Take your own time.
సరే, నేను వెళ్తాను. మళ్ళీ సువార్తకు వెళ్ళినప్పుడు కలుద్దాం.
ఈమె ఇంకా నా వలలో పడిందని అనుకున్నాను. ఇంకా టైం తీసుకుంటానని అంటుంది. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఇలా నాకు నచ్చని పనిని చేయాలి?
వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కోరుకున్న రోజు వచ్చేసింది. Thank you దేవా. నేను అప్పుడే ఓకే చెప్పాల్సింది. అనవసరంగా టైం అడిగాను. మళ్ళీ తను మనసు మార్చుకుంటే?
నేను ఎంతో ట్రై చేశాను, ఇంకా ప్రపోజ్ కూడా చేశాను. అయినా తను టైం అడుగుతుంది. తను మారేలా లేదు. ఇప్పుడు ఏం చేద్దాం గురుదేవా? తనెప్పుడో నీ మాయలో పడింది. ఇదే మంచి టైం తన జీవితాన్ని నాశనం చేయడానికి. వెళ్ళు, ప్రార్థనకు దేవునికి దూరం చెయ్యి. తను నువ్విచ్చే సంతోషంలో దేవుణ్ణే మర్చిపోవాలి. లోకపు క్రియలకు అలవాటవ్వాలి. లోకానికి దగ్గరవ్వాలి.